బాగున్నారా? ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
3.5 ఎకరాలు సార్.
ఏం పెట్టినావు?
ఉలవలు వేసినాం సార్.
ఉలవలు వేసినావు, ఈజీ బతికేస్తాయి అవన్నీ. అన్నదాత సుఖీభవ డబ్బులు పడినాయా?
పన్నాయి సార్.
ఎంత పడింది?
7,000 పడింది సార్.
అంతకుముందు రెండో విడత ఇది, ఇంకా మూడో విడత 5,000 వస్తుంది, 20,000 వస్తున్నారు, 6,000.
అంతకుముందు 6,000.
ఎరువులు ఏంటి వేస్తాను? అలసందలకి ఎరువులే అవసరం లేదా?
ఉలవలు వేసినాం సార్. షెడ్ కావాలి సార్, జీవాలకి ఇబ్బంది కదా, సపోర్ట్ చేయండి సార్.
ఇస్తాంలే ఇస్తాంలే, పెట్టుకో.
గొర్రెలు ఉన్నాయి, చేసినాం సార్.
అయిందిలే, అట్లయితే వస్తానులే. ఫస్ట్ దానివి ఇంకా బిల్లులు పడలే అని ఇవి స్లో చేస్తాను అంతే.
సరే సార్.
బాగుండరా?
బాగుంది.
ఏన్నారు? ఏం పెట్టినావు పంట?
పంట ఇదే సార్, చెనిక్కాయ వేసింటే
శనక్కాయ వేసినావు,
లాస్.
లాసా? ఎందుకు?
ఏ పెట్టుబడి కూడా రాలేదు, పెట్టుబడి కూడా రాలేదు.
ఎంత పెట్టినావు?
1.5 ఎకరం బోరు కాడ నీళ్ళు రాలా బోర్లో.
ఎంత ఖర్చు పెట్టినావు?
మొన్న వర్షాలు కొద్దిగా ఎక్కువైనాయి, 10-15 రోజులు కంటిన్యూ ఉన్నాయి కదా, కొన్ని అట్లే ఇదే డెమాలిష్.
ఇది అన్నదాత సుఖీభవ పడిందా?
పడింది సార్.
ఎంత పడింది అంతకుముందు?
7,000.
గట్టి చెప్పు.
అంతకుముందు 7,000 పడింది.
శనక్కాయలకి పంటకి ఏం కొట్టినావు ఎరువులు?
మందులే సార్
అవి మానేసి మామూలు పాతకాలం ఎరువులు, సేంద్రియ ఎరువులు
వేస్తాం సార్, వేస్తాం సార్.
అది నేర్చుకోండి, రేట్లు వస్తాయి.
ముందు ఇది అన్నం భోజనం మాకే సార్ ఇచ్చింది.
రైట్ రైట్ ఇస్తామ్మా. ఎవరు చూస్తాను? మీ నాయన బెంగళూరులో ఉండి.
మా పెద్దయ్యకి ఇచ్చాము, మా పెద్దయ్య వేసినాడు, ఉలవలు వేసినాడు.
రైట్.
ఓకే
బాగున్నారమ్మా?
ఈరోజు వచ్చినారు.
యాడ నుంచే?
ఒకసారి ఫోటో తీపిస్తాం కదా,
అది ఇస్తాలేమ్మా, పెట్టినాను. ఆ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఫోటోలు తీసుకునేట్టు పెట్టినా నేను, పెట్టినా అమ్మా.
కాలు బాగాలేదు చూడు సార్, వచ్చాడు చూడండి సార్.
అది లే వస్తాయి, గ్యారంటీ వస్తాయి.
ఫోటో వీళ్ళకి భార్య భర్తలు
యాప్లో తీసినాం.
లేదు.
అమ్మా ఏం పంట వేసినావు? ఏం పంటలు?
పనా
పంట పంట
పంట ఉలవలు వేసినావు.
పంట ఉలవలు.
వెరీ గుడ్. అందరూ క్లాప్స్ కొట్టండి మా రైతు సోదరి మణికి.
ఎంత డబ్బులు వచ్చినాయమ్మా?
మా మామకు పడితే వస్తుంది సార్.
ఎంత వచ్చింది?
ఏమో 7,000 పడిందో ఎంత పడిందో.
7,000.
మెసేజ్ చూస్తాను నేను.
రైట్లేమ్మా. డబ్బులు మళ్ళా నువ్వు అదే మొదలు పెడతావు.
7,000 సార్. అన్నదాత
ఆ అమ్మనేమంటివి, నువ్వు వచ్చేది అదే చెప్తాను.
పెద్దమ్మా మీ పేరు?
ఏం పంట వేసినావు?
సార్ బీర పెట్టినా సార్, వరి మడి బీర.
ఏమేం పంటలు వేసినావు?
ఎరువులు ఏం వేసినావు?
సార్ మామూలు ఎరువు సార్,
వరి.
సేంద్రియ ఎరువులు
సేంద్రియ ఎరువులు వేసినాం సార్.
సేంద్రియ ఎరువులే నిజంగా వేసినావు?
నిజమే అవును సార్, వేసినాను సార్.
వేస్తాను. బీర పాదులు.
బోర్డు పెట్టాడా? నేను సేంద్రియ ఎరువులు మాత్రమే వాడతాను, బోర్డు పెట్టు.
పెడతాను సార్.
రైట్. డబ్బులు పడినాయమ్మా? ఎంత పడినాయమ్మా? దా ఇటు రండి, రామ్మా. ఆయమ్మని
7,000 రూపాయలు డబ్బులు పడినాయి సార్.
2 సార్లు పడింది, 14,000.
ముందు అయిపోయింది లెక్క.
ముందు అయిపోయిందిలే, మొత్తం ఈ ప్రభుత్వం ఇచ్చిందే కదా లెక్క అది.
మేడం రాండి మేడం మీరు.
क्या खेती बाड़ी करते हैं?
करते हैं सर, बड़ा है।
कितना बड़े?
बड़े।
कितना बड़े?
7,000 7,000 पड़ा सर।
उससे पहले
उसका पहले भी 7,000।
अन्नदाता सुखी भव ये రైతు భరోసా नहीं, अन्नदाता सुखी भव सीख लो थोड़ा।
पड़ा सर।
नहीं नहीं, बोलने का सीख लो। अन्नदाता सुखी भव बोलो।
अन्नदाता सुखी बाबा।
हाँ, शुक्रिया।
अल्हम्दुलिल्लाह।
आपसे यहाँ से बोलो बात।
अच्छी बात सर, अच्छी बात।
अच्छी बात।
अल्हम्दुलिल्लाह, दुआ है ना।
మీరు మారాలమ్మా ఫస్ట్.
లేదు లేదు
ఫస్ట్ మీరు మారల్లా.
లేదు లేదు సార్.
సింపుల్గా 10 మంది దాకా వెళ్ళిపోయేది అంట.
అమ్మా మీ వారు లేరా? ఉన్నాడు. సీను రైట్. విఏ గారు ఈమె ఫోటో అప్లోడ్ చేయి, ఈమె ఫోటో.
మీ వాళ్ళు ఇంకా రైతు భరోసాలోనే ఉన్నారు.
లేదు లేదు లేదు,
తప్పు కాదమ్మా, నిన్ను తప్పు పట్టడం కాదు, మెంటల్గా ప్రిపేర్ కానీ మీకు యాంగ్జైటీ ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, కానీ కమ్ అవుట్ ఆఫ్ that. ప్రభుత్వము చేసే కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకుపోయే బాధ్యత మీకు అప్పచెప్పినారు. మీరు స్కీమ్ నేమే తప్పు చెప్తే ఎక్కడికి పోతున్నావమ్మా?
ఇప్పుడు మన రైతు సోదరులకి ఏం కావాలో అది నోట్ చేసుకో, ఆ ఫోటో ఒకటి తీసి.
మీకు ఏమేమి
నేను ఇక్కడ.
ఈయనే
మళ్ళీ మాట్లాడదాం. ఇప్పుడు ఈ కార్యక్రమం
కాదు సార్, ఇక్కడ
నువ్వు బాగున్నావా? ఏ విడికి పెట్టింది మీరు? ఇంకా ఎర్రి పట్టిందా? ఏదో కొత్తగా మనం రాజకీయాల్లోకి వచ్చినట్టు.
దాకా మేడం
ఎంత పడింది? ఫస్ట్ ఎంత పడింది?
5,000 నాకు పడతా ఉండేది. 2,000 పిఎం కిసాన్ పడలేదు.
ఏమి
ఇప్పుడు పడిందా?
ఇప్పుడు పడింది 5,000.
ఎంత పడింది ఇప్పుడు?
అంటే కొందరికి ఇంకా పడలేదు నాకు.
5,000 పడింది, 2,000 పడలేదంట. కాదమ్మా, వీళ్ళకి ఫస్ట్ ఫేజ్లో కూడా 5,000 రెమిట్ అయిందంట, సెకండ్ ఫేజ్లోనూ 5,000 రెమిట్ అయిందంట. అప్పుడు పిఎం కిసాన్
పిఎం కిసాను వాళ్ళది ఈకేవైసీ అన్నా లేకపోవడం ఉంటుంది సార్, లేకపోతే ఎన్పిసిఐ లింక్ కూడా లేకపోవడం ఉంటుంది.
ఉండు ఉండు.
వాళ్ళు ఇస్తే ఆధార్ పంపిస్తాం సార్.
ఇస్తే కాదమ్మా,
అడిగాను సార్, ఎవరికన్నా పన్నాయా లేదా, పడకపోతే వాళ్ళు రాండి అని చెప్పాను సార్.
దో బయటికే కర్లో
మొన్న ఉలవలకి వచ్చావు కదా తాత, నువ్వు చెప్పింటే నేను రాసుకునేదాన్ని కదా.
సరే, మన నిన్న ముందు
ఇప్పుడైనా
ఇప్పుడు
రాసుకొని పంపిస్తాను.
రాస్తాము, ఇంకా కావాలంటే
చేసి పెట్టండి,
నేను ఆన్లైన్ చేయించినాను.
ఇస్తామని చెప్పు.
చేసి పెట్టండి అమ్మా.
పిఎం కిసాన్కి ఆన్లైన్ చేయించినాను. ఫస్ట్ సారి పడలేదు,
ఇప్పిస్తాం మీకు, నీకు
సరే తాత,
ఇప్పుడు నిన్న లేదు,
ఇంకా
నీ
మొన్న పడింది.
పంపిస్తాను,
ఆధార్ ఉంది పంపిస్తానులే తాత, నా దగ్గర ఉంది.
ఉలవలు ఇంకా పంపిస్తాను, పంపిణీ చేయండి.
ఎందుకంటే మేము దాని గురించి పట్టించుకునే లేదు సార్. మొన్న 4 రోజుల క్రితం అమ్మ చనిపోయింది, మేము ఆ పని మీద ఉన్నాం.
ఇచ్చాం సార్ అందరికి.
నేను కరికే దేతలే, చేసి పెట్టండి అమ్మా.
సరే.
वो तुम्हारे को मैं वो पूछा ना, वो लोन करके देता हूँ सब्सिडी।
లోన్ దేతు తుమా డీటెయిల్ తీసుకోను ఇప్పుడు ఇస్తాను. అది లేకపోయినా ముద్రాలో ఇచ్చేస్తాను, ఇచ్చేయండి డీటెయిల్. ఏంటి वो देर होता और एक महीना 2 महीना होता, अब तुम्हारे को इमीडिएट करके देते मुद्रा में दो डिटेल।
8897309455।
कितना अप्लाई करे थे, कितना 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 पूछे?
आपको बोले थे लाख रुपए का बोले थे।
ఒక 2 లక్షలే చెప్పండి ముద్ర, నేను చెప్తాను. ఆ డీటెయిల్ తీసుకోండి, నేను చెప్తాను. నేను 1-2 లాక్ దిలాతులు.
ఏ నంబర్ ఎమ్మెల్యే
.
ఉన్నారు లీడర్, చైర్మన్ ఉన్నాడు. డాక్టర్ బాగున్నావా?
Sir welcome sir. Agriculture AD గారు.
ఎంత ఫార్మల్గా వద్దు, ఇలా పెట్టద్దండి.
మైక్ మైక్ గౌరవ ఎమ్మెల్యే గారికి మా అందరి ఆఫీసర్ల తరపున అందరి నమస్కారాలు. ఇప్పుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారి సందేశం మన రైతు సోదరుల గురించి చదువుతారు.
అందరు కూర్చోండి.
దయచేసి వినండి.
సుమారు 8,000 అనగా హెక్టారుకు 15,000 నుండి 20,000 పెంచి ప్రత్యేక నష్టపరిహారాన్ని ప్రకటించాం. సీఎం ఫసల్ బీమా, పిఎం ఫసల్ బీమా యోజన వాతావరణ ఆధారిత పంటల బీమా పథకాన్ని అమలు చేస్తున్నాం. మామిడి పంటను బీమా పరిధిలోకి తెచ్చాం.
దేనికి? మీకోసం అనే ఒక కార్యక్రమం ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారి సందేశంతో మొదలైనటువంటి కార్యక్రమంలో భాగంగా కదిరి నియోజకవర్గంలో కొండమనాయనపాలెం గ్రామంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు జేడీ అగ్రికల్చర్ గారికి, అదేవిధంగా విచ్చేసినటువంటి అధికారులకి, వేదిక మీద ఉన్నటువంటి నాతోటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, వివిధ హోదాల్లో ఆసీనులైనటువంటి నాయకురాళ్లకు, నాయకులకు అందరికీ కూడా, పాత్రికేయ మిత్రులకి, కొండమనాయనపాలెం గ్రామ సోదరి సోదరిమణులకి, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. మామూలుగా ఈ కార్యక్రమం మా ఆఫీస్ కొంచెం నెగ్లెక్ట్ చేసినట్టుంది. ఇది ఒక బ్యాంక్తో పోవాల్సినటువంటి కార్యక్రమం. ఈ రకంగా చిన్న దీంట్లో పెట్టేసి ఇంతమంది అధికారులు వచ్చినప్పుడు this is not the way. Chandranna, ఇది కరెక్ట్ కాదు ఈ సిస్టమ్. ఇది మనం ఏందో ఐవాష్ కార్యక్రమం అయిపోయింది. ఇది వాళ్ళు వచ్చినారు, వాళ్ళందరినీ కూర్చోబెట్టలేని పరిస్థితిలో మీటింగులు చేస్తా అంటే కరెక్ట్ కాదు. ఇది ఈ నియోజకవర్గంలో 30 కోట్ల పైచిలుకు డబ్బులకు రైతులకు అందజేసినాం.
ప్రతిపక్ష నాయకుడేమో జగన్మోహన్ రెడ్డి ఈ రోజున రైతన్న మీకోసం కార్యక్రమం మొదలవుతుందని చెప్పేసి నిన్నటి రోజున మాట్లాడతాడు. ఏ ముఖం పెట్టుకొని రైతుల దగ్గరికి పోతారని. మా నరేంద్ర మోడీ గారి మొహం పెట్టుకొని పోతాం, మా చంద్రబాబు నాయుడు గారి మొహం పెట్టుకొని పోతాం, మా పవన్ కళ్యాణ్ గారి మొహం పెట్టుకొని పోతాం. వాళ్ళందరితో పాటు మా తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ జనసేన కూటమి స్థానిక నాయకత్వ మొహాలు రెండో వరుసలో పెట్టుకొని పోతామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి వేదిక మీద నుంచి సమాధానం చెప్తాను. ఎందుకంటే ఇచ్చినటువంటి హామీ మేరకు రెండో విడత నిధులు విడుదల చేసినాం. ఎక్కడ కూడా మీ మాదిరిగా అబద్ధాలు చెప్పాలా. మేము మొదటి విడతలో 7,000 విడుదల చేసినాం, రెండో విడతలో మళ్ళీ 7,000 రూపాయల చేస్తున్నాం. పిఎం కిసాన్ నిధులు 2,000 అయితే రాష్ట్ర ప్రభుత్వం దానికి తోడు ఒక 5,000 జమ చేసి మరీ 7,000 డబ్బులు ఇస్తున్నటువంటి కార్యక్రమం. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డికి ఇంకా ఒక సమాధానం చెప్తున్నాం, రైతాంగానికి కూడా మనసులో ఒక ఆలోచన పెట్టుకోమంటున్నాం. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఇప్పుడే ఈ రోడ్లో వచ్చినాం, హంద్రీనీవా కాలువలో నీళ్లు పోతున్నాయా లేదా ఒక్కసారి గమనించుకోండి. గడిచిన ప్రభుత్వంలో వాళ్ళు నీళ్ళు ఇచ్చినటువంటి పాపాన బోలా. ఎందుకు పోలేదంటే కేవలం ఎలక్షన్లు అప్పుడు వచ్చేసి ఒకసారి ఇచ్చే ప్రయత్నం చేసినారు, కానీ అంతకుముందు జలదీక్ష చేసినారు. ఏమంటే కుప్పంకు నీళ్లు తీసుకుపోతారు, పుంగనూరుకు కూడా నీళ్లు పోకూడదని. కానీ మొన్న వాళ్ళ ప్రభుత్వం వస్తానే పుంగనూరుకు మాత్రమే నీళ్లు తీసుకుపోయినారు. పుంగనూరుకు నీళ్లు తీసుకుపోతే తప్పు కాదు, కుప్పంకు నీళ్ళు ఇస్తే తప్పు కాదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చెరువులకు నీళ్లు ఇవ్వకపోవడం తప్పని వాళ్ళందరికీ కూడా తెలియజెప్తా ఉన్నాను. ఈ రోజున మా ప్రభుత్వం ఒక విఘ్నతతో మీ ముందుకు ఒక విచక్షణతో ఒక విఘ్నతతో మేము వ్యవహరించినటువంటి తీరు మీరు తలదించుకునేటువంటి పరిస్థితులు ఆలోచన చేసుకోమని వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి వారి నాయకులకు చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజున మేము కుప్పానికి నీళ్ళు ఇచ్చినాం, పుంగనూరుకు నీళ్ళు ఇచ్చినాం, పులివెందులకు కూడా నీళ్ళు ఇచ్చినాం ఈ కదిరి నుంచే. ఈ రోజున చెర్లోపల్లి జలాశయంలో ఈ రోజుకు నీళ్లు ఉన్నాయి. అంతేకాకుండా మీరు ఇవ్వలేనటువంటి తలుపుల మండలానికి కూడా నీళ్ళు ఇచ్చినాం, మరవలు బారేటువంటి విధానాన్ని కల్పించినాం. అక్కడి నుంచి మొదలు పెడితే ఎన్పికుంట మండలంలో గోకన్పల్లి చెరువు కూడా నీళ్ళు ఇచ్చినటువంటి ఒక గౌరవం మా తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి వారి నాయకులకు తెలియజెప్తా ఉన్నాం. రైతాంగానికి ఇంతకంటే ఏం కావాలి? అందులో రాయలసీమ ప్రాంత రైతాంగానికి నీళ్ళంటే ఒక వరం. వర్షాని కోసం ఆకాశం వైపు చూసేటువంటి రైతన్నలను చూసున్నాం. బోర్లు నీళ్ళు ఎండిపోతే మళ్ళా ఇంకా 10 బోర్లు వేసి భార్య మంగళసూత్రం తాకట్టు పెట్టి మరీ వాళ్ళ జీవితాలతో వాళ్ళే ఆడుకొని ఉరేసుకున్నటువంటి రైతాంగాన్ని మేము చూసినాం. రైతన్న ఆత్మహత్యలు మేము చూసినాం, సాక్ష్యంగా నిలిచినాం. పంట వేసుకొని ఒక వర్షం వస్తే పంట వేసుకొని రెండో వర్షం కోసం ఎదురు చూసేటువంటి తీరుని మేము గమనించినాం.
అసలు ఆ వర్షం రాకపోతే మా జీవితం ఏమైపోతుందని దుర్భరమైనటువంటి జీవితం గడిపిన రైతాంగం ఈ అనంతపురం జిల్లాలో మేము గమనించినాం. ఈ రోజున ఆ పరిస్థితులు ఎక్కడైనా ఉన్నాయా ఒక్కసారి రైతన్నలను ఆలోచన చేసుకోమంటున్నాం. వీటన్నిటి వెనుక చంద్రబాబు నాయుడు గారి దార్శనికత, పట్టుదల, కృష్ణా నదీ జలాల్ని ఈ ప్రాంతానికి కూడా తీసుకొచ్చి గొంతు తడపడమే కాదు పొలం కూడా తడిపినటువంటి పరిస్థితుల్ని రైతాంగం ఆలోచన చేసుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఇన్పుట్ సబ్సిడీ ఎవరైనా రైతాంగానికి అందించినటువంటి పరిస్థితి ఉందా అంటే అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గతంలో తెలుగుదేశం ప్రభుత్వమే చేసినటువంటి గొప్ప మహత్కార్యమే తప్పితే జగన్మోహన్ రెడ్డికి ఇటువంటి ఆలోచనలు రావని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. క్రాప్ ఇన్సూరెన్స్ అమలు చేసినటువంటి ఘనత, ఇంట్రడ్యూస్ చేసినటువంటి ఘనత కూడా తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. రైతాంగం జీవితంలో మంచి చేయాలనే పట్టుదలతో 20 సంవత్సరాలుగా రాజకీయాల్లో నేను కూడా చూస్తాను. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన నిరంతరం రైతాంగానికి మంచి చేయాలన్నటువంటి అటువంటి ఆలోచన, కరెంటు కష్టాలు తీర్చినటువంటి పరిస్థితులు కూడా మీరు ఒకసారి అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాం. 10 సంవత్సరాలు వెనకపోతే విద్యుత్ సబ్స్టేషన్ల దగ్గర ధర్నాలు చేసినటువంటి పరిస్థితి. ఈ రోజున ఎవరైనా విద్యుత్ సబ్స్టేషన్ల దగ్గర ధర్నాలు చేసే పరిస్థితి ఉంది అయ్యే రాజకీయ పార్టీ అయినా ఒకసారి ఆలోచన చేయమంటున్నాం. ఆ రోజున ధర్నాలు చేసినటువంటి పరిస్థితి ఏమంటే ఉచిత విద్యుత్ పేరు మీద అసలు విద్యుత్ ఎప్పుడు ఇస్తారో మీరు, నాణ్యమైనటువంటి విద్యుత్ ఇవ్వలేనటువంటి పరిస్థితి, రైతాంగం పోయేసి రాత్రులు పొలం గట్ల మీద, ఇంట్లో కాకుండా పొలం గట్ల మీద పడుకున్నటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజున గడియారంలో టైం చూసుకొని మరి పొలాలకు నీళ్లు పెట్టుకునేటువంటి పరిస్థితులు కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారి దార్శనికతని రైతాంగం అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాం. హై వోల్టేజు, లో వోల్టేజు ఇటువంటి సమస్యలు లేకుండా నాణ్యమైనటువంటి విద్యుత్తును మనకు అందజేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి విఘ్నతను మీరు అందరూ అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ రోజున రఘువీరారెడ్డి గారు వ్యవసాయ శాఖ మంత్రిగా చేసినారు ఈ రాష్ట్రంలో. నిరంతరము రోడ్డు మీద ఎరువుల కోసం క్యూ లైన్లలో చెప్పులు పెట్టి మరి భోజనానికి పోయినటువంటి పరిస్థితులు మీరు ఒక్కసారి వల్లె వేసుకోమంటాండను. ఆ పరిస్థితులు మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోమంటాండ. ఈ రోజున ఎరువుల కోసం ఎదురు చూసేటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉందా ఒక్కసారి ఆలోచన చేసుకోమంటాండాను. దీనికి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి విఘ్నత, చంద్రబాబు నాయుడు గారికి దార్శనికత. రైతాంగం పట్ల తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ప్రేమ, అనురాగము, వాళ్ళ జీవితాల్లో మంచి చేయాలని ఒక పట్టుదల, సంకల్పం, ఇవన్నీ వెరసే ఈ రోజున రైతాంగం జీవితాల్లో ఇంత పెద్ద ఎత్తున మార్పులు వచ్చినటువంటి పరిస్థితి. సంతోషపడలేదు, సంతృప్తి చెందలేదు ఈ ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ. ఈ రోజున టెక్నాలజీని అనుసంధానం చేస్తూ వచ్చే రోజుల్లో మీరు కొత్త పుంతలు వ్యవసాయంలో తొక్కించల్లా, రైతాంగం కూడా ఏ పంటకైతే గిట్టుబాటు వస్తుందో ఆ పంట వేసుకునే విధంగా వాళ్ళకు తోడ్పాటు అందించల్లా, ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవాలా. అంతేకాకుండా టెక్నాలజీ అనుసంధానం చేసుకొని ప్రపంచ మార్కెట్ వ్యవస్థలో ఆంధ్రప్రదేశ్ రైతు వాటా ఉండే రకంగానే తీర్చిదిద్దల్లా, ఎగుమతులకు ప్రోత్సాహం కల్పించేటువంటి పంటలు ఏర్పాటు చేసుకునే విధంగా వాళ్ళకి టెక్నాలజీ అనుసంధానం చేయాలనే ఒక ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనని రైతాంగానికి సవినయంగా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తున్నాం. వచ్చే రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కూడా ఇంకా పూర్తి స్థాయిలో విషయ పరిజ్ఞానం ఉండకపోవచ్చు. ముఖ్యమంత్రి గారి ఆలోచన వేరే ఉంది. ఏదైతే మనం ఒక ఎకరాలో పంట పండిస్తామో దాని పంటను ధాన్యాన్ని ఎగుమతి చేయాలన్నా మార్కెటింగ్ చేయాలన్నా దాన్ని QR code ఇచ్చేటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి గారే కాదు, ప్రధానమంత్రి గారు కూడా పదే పదే మొన్నటి ప్రసంగంలో వల్లవేసినటువంటి విషయం ఏమంటే ప్రకృతి వ్యవసాయం మీద ఎక్కువగా రైతాంగము ఫోకస్గా పోండి అని చెప్పేసి మనకందరికి కూడా సూచనలు ఇస్తున్నటువంటి పరిస్థితి. ప్రపంచం ఒక గుప్పెట్లేకి వచ్చేసింది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ చాలా పరిధులు దాటి ఒక కుగ్రామంగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. మన పంటను తీసుకుపోయేసి ఎక్కడో అమెరికాలో అమ్ముకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి రైతాంగం కూడా ఆలోచనలో మార్పు తీసుకురావాలనే అగ్రిటెక్ అనే నినాదంతో ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం యొక్క సత్సంకల్పాన్ని, దూరదృష్టిని, ముఖ్యమంత్రి గారి దార్శనికతని రైతాంగం అర్థం చేసుకుని దానికి అనుగుణంగా పంటలు వేసుకొని పండించుకునేటువంటి పరిస్థితులు వస్తే ఖచ్చితంగా వ్యవసాయము ఎక్కడ కూడా ఒక వ్యాపారం కాదు, లేదంటే ఒక లాటరీ మాదిరిగా కాకుండా వ్యవసాయం లాభసాటిగా మారేటువంటి పరిస్థితుల్లోకి రైతాంగాన్ని తీసుకోవాలనే పట్టుదలతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజున ఇంటర్నేషనల్ అంతర్జాతీయ మార్కెట్లో రైతాంగం వాళ్ళ పంట పండించుకున్న తర్వాత అమ్ముకోవాలంటే ఏదైనా మీరు ఎరువులు ఎక్కువ వేసినా కూడా, సేంద్రియ ఎరువులు వాడకాన్ని తగ్గించినా లేదంటే రసాయన ఎరువులు వాడకం పెంచినా మీ ప్రోడక్ట్ని అమ్ముకోవాలంటే, మీ ఉత్పాదకతను అమ్ముకోవాలంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అందుకని మీకు పదే పదే వల్లె వేస్తా ఉన్నారు ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, ప్రకృతి వ్యవసాయం మీద పూర్తిగా మీ ఆలోచన పెట్టుకోండి. ప్రకృతి వ్యవసాయాన్నే మీరు ప్రోత్సాహం కల్పించే విధంగా ప్రభుత్వాలు ఆలోచన చేస్తున్నాయి. రైతాంగం కూడా అందుకు అనుగుణంగానే ఆలోచనలు మార్చుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రకృతి వ్యవసాయం ద్వారా వచ్చే ఉత్పాదకతకు ప్రపంచ మార్కెట్లో మంచి గిరాకుంది. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త పడేటువంటి పరిస్థితి. మళ్ళీ కాలచక్రం తిరుగుతూ వచ్చింది. ఈ రోజున రాగులు, సజ్జలు, మిల్లెట్స్ ఏదైతే ఉన్నాయో పెద్ద ఎత్తున ప్రోత్సాహకరంగా అందరూ ఇళ్లలో వినియోగించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి రైతాంగం కూడా ఆ రకంగానే ఆలోచనలు మార్పు తెచ్చుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాం. కేవలం ప్రభుత్వాలకి లేదంటే నాయకులకు మాత్రమే లేదు, అధికారులు కూడా మీరు ఆలోచన చేయాలి. మీరు ఖచ్చితంగా వాళ్ళని ఆ దిశగా ఆలోచనలు పోయే విధంగానే వాళ్ళని ఎంకరేజ్ చేయమంటాడు. ఇది మీకేం ఖర్చుతో కూడుకున్నటువంటి పని కాదు, శ్రమతో కూడుకున్నటువంటి పని కాదు. ప్రపంచ మార్కెట్ ఏ దిశగా ప్రయాణం చేస్తూ ఉంది, మీకు గిట్టుబాటు ధర కాదు, ఇంకా ఎక్కువ ధర కూడా వచ్చేటువంటి పరిస్థితుల్లో మీ ఉత్పాదకత నమ్మేటువంటి పరిస్థితుల్లో వ్యవసాయం చేయమని వాళ్ళని ప్రోత్సాహం ఇవ్వండి, వాళ్లకు సూచనలు సలహాలు ఇవ్వమని చెప్పేసి అధికారులు కూడా కోరుతున్నాం. ఈ రోజున సైంటిస్టులు ఉన్నారు, మీరు ఒకసారి ఆలోచన చేయండి. వాళ్ళు ఏదైనా ఒక ప్రోడక్ట్ని ఇంటర్నేషనల్ మార్కెట్లో ఆర్గానిక్ ప్రోడక్ట్ కింద పంపినా కూడా మళ్ళీ ఆ QR కోడ్ని స్కాన్ చేస్తే దాంట్లో ఏదైనా రసాయనాలు ఉన్నాయా అని చెప్పేసి ఈజీగా కనుక్కునేటువంటి పరిస్థితి. ఆ రసాయనాలు ఏదైనా కనపడితే, రెసిడ్యూస్ ఏదైనా ఉంటే ఆ పంట తిరస్కరింపబడుతుంది, ఆ ఉత్పాదకత తిరస్కరింపబడుతుంది ప్రపంచ మార్కెట్లో అనేది వాస్తవం అని మీరు అందరూ గ్రహించుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. కాబట్టి సేంద్రియ ఎరువుల విధానాన్ని పెద్ద ఎత్తున అందరూ కలిసి ప్రోత్సహిస్తాం. ముఖ్యమంత్రి గారి ఆలోచనలు, ప్రధానమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగానే వ్యవసాయం చేస్తూ వ్యవసాయాన్ని లాభసాటిగా రైతే రాజు అనే నినాదాన్ని నిజం చేద్దామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా పిలుపునిస్తూ మరొకసారి నియోజకవర్గంలో అధికారులు కూడా కోరుతా ఉండ, రైతాంగానికి ఏ నియోజకవర్గంలో చేస్తారో తెలియదు కానీ ఈ వారం రోజుల ప్రోగ్రాంలో ఓ పెద్ద మీటింగు నియోజకవర్గ వ్యాప్తంగా రైతాంగాన్ని తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మీరు కూడా అధికారులు ఏదో మొక్కుబడిగా కాకుండా ఆ రోజున అధికారులందరూ కూడా మీరు హాజరై మీరు ఏ రకంగా వాళ్ళకు సూచనలు సలహాలు ఇస్తారో ఒక వేదిక కింద మేము ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం చేస్తాం కాబట్టి దానికి సహకరించమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. అంతేకాకుండా రైతులు కూడా ఇటువంటి అవకాశాలని, ఎందుకంటే మీకున్నటువంటి ఆలోచన విధానం, పరిజ్ఞానం కంటే అధికారులకు చదువుకున్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి పరిజ్ఞానం మరింత ఎక్కువ కాబట్టి దాన్ని పుణికిపుచ్చుకుంటే మీకు మంచి జరుగుతుందని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా మీ జీవితంలో మార్పు తీసుకురావడానికి చేస్తున్నటువంటి కృషిలో భాగంగా ఈ రోజున అన్నదాత సుఖీభవ పేరు మీద 7,000 రూపాయలు రెండు విడతలుగా 14,000 రూపాయలు అందజేసినటువంటి ఒక కార్యక్రమాన్ని మీ ముంగిటికి మీ వాకిటికి తీసుకుపోవాలని ఈ ప్రయత్నాన్ని సహృదయంతో అర్థం చేసుకొని సత్ఫలితాలు ఇచ్చే విధంగా వ్యవసాయాన్ని తీర్చిదిద్దుకుందామని చెప్పేసి కూడా పిలుపునిస్తూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్.